Doctor Venkata Chaganti గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు విద్వాన్, శ్రీకాకుళం నుండి మాట్లాడుతున్నాను. పరమాత్ముడు అమిత జ్ఞానవంతుడు కాబట్టి మన కోరికను ఎవరి భాషలో అంటే ఎవరి మాతృభాషలో వారు జపం చేసుకుంటే మన కోరికను ఆ పరమాత్ముడు తీరుస్తాడు కదా. ఉదాహరణకు నాకు ఉద్యోగం కావాలనుకుందాం. అప్పుడు ఓ పరమాత్మ, అతి శీఘ్రాతి శీఘ్రంగా నాకు సర్కారు ఉద్యోగం కావాలి, అతి శీఘ్రాతి శీఘ్రంగా నాకు సర్కారు ఉద్యోగం కావాలి అని ఈ విధంగా తన యొక్క మాతృభాషలో జపం చేసుకుంటే ఆ పరమాత్ముడు కోరిక నెరవేరుస్తారు కదా. దానికోసము అలా అయితే ఈ వేదమంత్రమే ఎందుకు పఠించాలి? ఈ యొక్క ప్రశ్నకు సమాధానం తెలియజేస్తారని కోరుచున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vidwan గారి ప్రశ్న విన్నారు కదండి. వారు ప్రశ్నలోనే సమాధానం చెప్పేసి నన్ను ప్రశ్న అడుగుతున్నారు. ఎంతైనా విద్వాన్లు కదా, అందుకనే అలానే వాళ్ళే ఆన్సర్ చేసేసుకొని మళ్ళీ అది ప్రశ్న కింద మనకి పెట్టారు. ఆయన ప్రశ్నలోనే సమాధానం. ఆయన ఏమన్నారంటే, పరమాత్ముడు పూర్ణ జ్ఞాని, అది ఆయనకి తెలుసు అన్నమాట. పూర్ణ జ్ఞాని అయిన వాడు ఇప్పుడు మనం ఏ భాషలో కోరుకున్నా ఆయన ఇచ్చేయచ్చు కదా, ఇస్తూనే ఉన్నాడు. మీరు ఏ భాషలో ఎక్కడో బ్రాజిల్లో, ఆఫ్రికాలో, లేకపోతే ఏ కొరియాలోనో ఎవరన్నా ఏదైనా అడిగినప్పుడు భగవంతుని ఇవ్వకుండా మానుతున్నాడా? ఇస్తూనే ఉన్నాడు. కాకపోతే మనం వేదమంత్రమే చదవాలా కోరిక తీర్చుకుందుకు అన్నది వీరి ప్రశ్న. భగవంతుడు ఏ భాషలో మీరు కోరినా ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన సంపూర్ణ జ్ఞాని, సర్వత్రా ఉన్నవాడు, సర్వము తెలిసినవాడు, ఆయనే సృష్టికర్త. కాబట్టి ఏ భాషలో అడిగినా ఇస్తాడు, డౌటే లేదు. కాబట్టి ఏ భాషలో అడగచ్చు. మరి వేద మంత్రాలే ఎందుకు చదివి అడగాలి? మరి వేదం ఎందుకు చదవాలి దానికోసం? ఇది ప్రశ్న. ఇది యాక్చువల్గా ప్రశ్న ఇది ఉందన్నమాట. అందులోనే ఉంది, అందులో ఆ ప్రశ్నలోనే ఆ ప్రశ్న కూడా ఉంది. మీరు వేద మంత్రం ఎందుకు చదవాలంటే, వేదమంత్రం ఎవరిచ్చారు అన్నది ఇంపార్టెంట్. అది పూర్ణ జ్ఞానైన వాడు ఇచ్చాడు. కాబట్టి ఆ వేద మంత్రంలో మీకు కళ్యాణకారకమైందే ఉంటుంది.
ఒక మాట మనకి తెలియక అజ్ఞానంతో ఉంటాం కాబట్టి మన కోరికలు అజ్ఞానవంతం అవుతాయి. ఉదాహరణకి చెప్తాను చూడండి, ఇది ఎంత అజ్ఞానమో చూడండి. ఒకసారి ఒక భార్యాభర్తలు ఇలానే మాట్లాడుకుంటున్నప్పుడు భర్త భార్యని అడిగాడు, ఒకవేళ భగవంతుడు ఉన్న ఫలాన్ని ఇప్పుడు ప్రత్యక్షమై నేనేమైనా కోరుకోమంటే ఏం కోరుకుంటావని. ఆమె తెలివితేటలు ఎట్లా ఉన్నాయంటే, ఏ బిల్లు వచ్చినా, అంటే ఇది డబ్బులు కట్టాలి అనేటువంటి బిల్లు ఏదొచ్చినా సరే అది మీకు, ఏ చెక్ వచ్చినా అంటే ధనం క్యాష్ చేసుకునేది అది నాకు రావాలని కోరుకో, ఎట్లా కోరుకుంటా అంది. ఇప్పుడు చెప్పండి, ఇది ఈ భగవంతుడు నెరవేర్చాడు అనుకుందాం కాసేపు, నెరవేరుస్తాడా? ఫస్ట్ నెరవేర్చడు ఎప్పటికీ ఈ కోరికను. ఎందుకంటే ఆమెకి ధనం వస్తూ వస్తూ ఆమె మూటలు కడుతుంది తప్పితే ఆమె ధనంతో ఏం చేసుకోలేదు. అలానే ఈయనకి బిల్లులు వస్తూ వస్తూ ఈయన బిల్లులు తీర్చాలంటే ధనం కావాలి. కాబట్టి ఆమె ధనం ఇస్తుంది అనే సమస్య ఉండుంటే కనుక ఆ కోరిక కోరదా. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆమె కోరిన కోరిక సఫలీకృతం ఎందుకు కాదంటే అది అజ్ఞానం. ఎట్టి పరిస్థితుల్లో అటువంటి సఫలీకృతం అవ్వవు. ఎందుకంటే ధనం తీసుకుని నువ్వు ఏమీ చేసుకోలేనప్పుడు ధనంతో నీకేం పని? ఇంకా ఎక్కడికి వెళ్ళినా నీకు బిల్లు చేసి అది భర్త మొహాన్ని పడేస్తే భర్త కట్టుకుంటూ పోతున్నాడు అనుకుందాం కాసేపు, కట్టుకుంటూ పోవడానికి ఆయన సంపాదిస్తూ కూర్చోవాలి. ఆమెకు వచ్చిన ధనం ఏం చేసుకుంటున్నట్టు మరి? అది ఆమె చనిపోయిన తర్వాత వ్యర్థం అయిపోలేదా? సో అందుకని అటువంటి కోరికలు పరమాత్ముడు తీర్చడండి. అలాంటి కోరికలు అజ్ఞానంతో కూడినవి ఒకటి. ఇంకొక సినిమాలో ఏదో మనకి నాకు గుర్తులేదు కానీ ఒక <clears throat> inspector అడుగుతాడు కానిస్టేబుల్ని, ఎరా నీకు భగవంతుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకుంటావు? భగవంతుడు ప్రత్యక్షమైతే నాకు ఇన్స్పెక్టర్ అయిపోవాలని కోరుకుంది సార్ అంటే తిడతాడు పట్టుకొని, నీకు భగవంతుడు అంటే వాడు ప్రత్యక్షం అవుతుంటే కానిస్టేబుల్ నుంచి ఇన్స్పెక్టర్ అవ్వడం ఎందుకు, ఏ ఐజీనో అవ్వచ్చని కోరుకోవచ్చు కదా అని అంటాడు. అంటే తట్టలేదు సార్ అంటే అదనమాట. అంటే ఏంటంటే అందరూ మనుషులు అజ్ఞానంలో ఉంటారు. అజ్ఞానం మూలంగా వాళ్ళ కోరికలు అజ్ఞానంగానే ఉంటాయి. జ్ఞానవంతమైన కోరికలు ఏవైతే నిజంగా కళ్యాణకారకమైన ఉంటాయో అవి పరమాత్ముడు చెప్పాడు వేదమంత్రాలు. ఉదాహరణకి ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. ఇది ఈ మంత్రంలో మా పూర్వీకులు, మా పితరులు ఎలా అయితే నేను ఉపాసన చేసి మేధను పొందారో అలానే మేము కూడా మేధను పొందాలి, మేమంతా కూడా అలానే వాళ్ళతో పాటు సమానంగా ఉండాలి అని కోరుకోవడంలో బ్రహ్మాండమైన అర్థం ఉండాలా? అది మనం కోరుకోవాలి. కానీ ఏదో ఇక ఈయన చెప్పాడు కదా, ఆయన చెప్పాడు కదా, ఏదో కోరుకోమన్నాడు కదా, నాకు కోటీశ్వరుని అయిపోవాలి. కోటీశ్వరుని అయ్యి ఆయుష్ లేకపోతే ఏం చేస్తారు? ఆయుష్ కోరుకున్నారు, ధనం లేకపోతే ఏం చేస్తారు? సో ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. కాబట్టి నాకు ధనం ఉండాలి, ఇది ఉండాలంటే ఓ రకరకాల కోరికలయ్యింది. వాటన్నింటి వేద మంత్రాల్లో పెట్టారనుకోండి, ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయోరయీణాం. ఈ మంత్రంలో ప్రజాపతే, ఓ ప్రజలకు పతైన వాడా, పరమాత్ముడా అని కోరుకుంటూ, నీకు తెలవందంటూ నా మనసులో ఏదీ లేదు, నా మనసులో ప్రతి విషయము నీకు తెలుసు, కాబట్టి వాటిని పరిపూర్ణం చెయ్యి, మమ్మల్ని ధనములకు స్వాములు చెయ్యి అని కోరుకుంటున్నాం. ఇక్కడ ధనము రాయో, ధనము అంటే విద్యాధనము, తర్వాత బంగారం లాంటి ధనము, ఇంకా మనకి తినడానికి ఏవైతే వరి ధనం ఉంటుందో అది, ఇలాంటి ధనాలన్నీ కూడా ఒక ధనంలోకి రాయోలోకి వచ్చేస్తాయి అన్నమాట. సో అటువంటి వాటితో సంపూర్ణం చేయ మమ్మల్ని అని కోరుకుంటున్నాం. ఇది పరమాత్ముడు ఇచ్చిన వేద మంత్రం. ఎవరిని కోరుకోవాలో కూడా చెప్తున్నాడు. ప్రజాపతే, ప్రజాపతి అని వాడే చేయగలుగుతాడు ఇది అని చెప్తున్నాడు. సో నీకు తెలవందంటూ ఏం లేదు ప్రపంచం. కాబట్టి మనము సంపూర్ణంగా వేదమంత్రం మీద ఆధారపడటం మూలంగా భ్రమ లేకుండా ఉంటుంది ప్రశ్నలో. ఇందాక భార్యాభర్తల విషయంలో భార్య భ్రమ పడింది కదా, అలా భ్రమ పడకూడదు. భ్రమ పడితే మీ కోరిక వ్యర్థమైపోతుంది. అందుకని భ్రమ లేకుండా కోరుకోవాలి అంటే వేద మంత్రాల సహాయం తీసుకోవాలి. అలాంటప్పుడే మీకు అది సఫలీకృతం అవుతుంది. సో అనేక వేద మంత్రాల్లో అనేక కోరికలు వాటికి ముడిపెట్టి ఉంటాయి, దానిలో కండిషన్స్ ఉంటాయి, ఎలా తీర్చుకోవాలో చెప్తుందన్నమాట. సో ఆ తీర్చుకునే పద్ధతి కూడా అందులో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందాక యాం మేధాం చదివినప్పుడు ఎలా అయితే పితరులు, మా పూర్వీకులు, దేవగణాలు ఎలా అయితే కోరుకున్నారో, దేవగణాలు అంటే ఇక్కడ విద్వాంసులు అనమాట, వాళ్ళు ఎలా అయితే కోరుకున్నారో అలానే మేము కోరుకుంటున్నాము అని చెప్పడంలో విద్వాంసుల కోరికలు ఏవై ఉంటే అవన్నీ కూడా మీకు వర్తిస్తాయి అన్నమాట. సో ఆ జ్ఞానం మీకు వర్తిస్తుంది. సో ఇంత బ్రహ్మాండంగా వేదమంత్రంలో స్పష్టంగా ఎక్కడా కూడా మీకు భ్రమ లేకుండా మీకు కోరికలు ఉంటాయన్నమాట. దాంతోపాటు కళ్యాణకారకం ఉంటుంది. కొంతమంది ఏం కోరుకుంటారు, వాడి ధనమంతా నాకు వచ్చేయాలనుకుంటారు. అది తప్పు అవుతుంది. సో అలా కోరుకోకూడదు కదండి, అది అజ్ఞానంతో కూడింది. సో ఇలాంటివన్నీ మనము కోరే ముందర ఒకసారి మనం పరమాత్ముడి యొక్క వేదమంత్రాలని పరిశీలించినప్పుడు ఆ వేదమంత్రాలు ఉన్నది ఉత్కృష్టమైన జ్ఞానం. నేను విద్వాన్ గారు చెప్పినట్టు పరమాత్ముడు సంపూర్ణ జ్ఞాని కాబట్టి ఆయన ఇచ్చిన వేదమంత్రాలు సంపూర్ణమైన జ్ఞానంతో ఇచ్చినవన్నమాట. సో అందుకని అది మనం తీసుకోవాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, 5-6 ఏళ్ళ పిల్లల్ని అడగండి, అక్కడ చాక్లెట్ పెట్టారు, ఒక 100 రూపాయలు పెట్టారు, అక్కడ ఇంకోటి ఏదో పెట్టారు, ఏది కావాలరా వీటిలో చాక్లెట్ అంటాడు. ఎందుకంటే వాడికి అదే తెలుసు, ఇంకా వేరే తెలియదు. 100 రూపాయలు తీసుకున్నా 100 రూపాయలతో ఎన్నో చాక్లెట్ రావచ్చు కాక అని పిల్లలకి తెలియదు అది. సో అందుకే పరమాత్ముడు ఏం చేస్తే జ్ఞానం ఇస్తాడు. అంటే ఆ పిల్లవాడికి మనం చెప్పాలి, ఈ 100 రూపాయలతో నువ్వు ఇన్ని చాక్లెట్లు కొనచ్చు అని ఆ చాక్లెట్ గుంపు చూపించి, ఇక్కడ ఒక చాక్లెట్ పెడుతున్నా, నీకు ఈ చాక్లెట్ కావాలా 100 రూపాయలు కావాలా అంటే వాడికి మెదడుకి వెలుగుతుంది, ఆ 100 రూపాయలే కావాలంటే. సో అలా మనం జ్ఞానాన్ని అందించి వాళ్ళ కోరికలను కోరుకోవాలి. అది పరమాత్ముడు వేదంలో చేశారు. కాబట్టి వేదమంత్రాన్ని మనం తీసుకోవడం మంచిది. ఇంకోటి ఏంటంటే, బాగుందండి వేదమంత్రంలో అర్థం తీసుకొని తెలుగులో చదివేసుకుంటే అయిపోతుంది కదా అంటే కుదరదండి. అది భ్రమరహితంగా ఉండదు. భ్రమ లేకుండా ఉండాలంటే వేదమంత్రమే. సో ఆ భ్రమని పోగొట్టేది వేదమంత్రము. లేకపోతే మీ తర్జుమాలో మీరు నన్ను అడిగారు అనుకో, నేను తర్జుమా చేసి ఇస్తాను. నా మనసులో వేదమంత్రంలో అర్థం ఏముందో అది రాసి ఇస్తాను నేను ఖచ్చితంగా. అది ఇచ్చినప్పుడు మీరు దాన్ని యాజ్ తీస్గా తెలుగులో చదివారు అనుకోండి, మీకు ఫలిస్తుందా? తప్పకుండా ఫలిస్తుంది. ఎందుకు ఫలించదు? కానీ నేనేదన్నా పొరపాటును చేశాను అనుకోండి, ఆ పొరపాటు కూడా అందులోకి వచ్చేస్తుంది. అప్పుడు మీకు ఆ పొరపాటు చుట్టుకుంటుంది. అదే పరమాత్ముడు ఇచ్చింది యాజ్ ఈజ్గా చదువుకుంటున్నారు అనుకోండి, ఇంకా మీకు అక్కడ పొరపాటు జరిగే లక్షణం లేదు కదా. కాబట్టి పరమాత్ముడిచ్చిన వేదమంత్ర సహాయంతోనే మనం కోరికలు కోరటం ఉత్తమము. ఎన్నో రకాల కోరికలకి మెథడాలజీస్ ఉన్నాయి. ఏ కోరిక కోరాలన్నది కూడా చెప్తున్నాడు ఆయన. సో ఇప్పుడు ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాచ్చుక్రముచ్చరత పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతగుం శృణుయామ శరదః శతం ప్రబ్రవామ శరదః శతమదీనాః శ్యామ శరదః శతం భూయశ్చ శరదః శతాత్. ఇలా ఆశీర్వాదం కోరుకుంటాం. ఈ ఆశీర్వాదంలో ఎన్ని 100 సంవత్సరాల దాకా మేము చూతుముగాక, విందుముగాక, మాట్లాడుదుముగాక, జీవింతుముగాక, మేము ఎవరి అధీనంలో ఉండకుందుముగాక.
అంటే దీనులమై ఉండకుండుముగాక. అధీనములు, అధీన కాకుండా అధీన, ఇక్కడ దాకి ఒత్తు లేదనమాట. అధీన అంటే దీన అంటే దీనస్థితి, అధీన అంటే ఆ దీనస్థితి లేకుండా ఉండటం. అలా ఉందుముగాక, 100 సంవత్సరాలు ఆ పైపడి కూడా ఉందుముగాక అని ఈ మంత్రంలో ఆశీర్వాదం కోరుతున్నాం. ఇందులో చూడండి, 100 సంవత్సరాలు నేను బతకాలి అని కోరుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ దానిలో చూడలేకపోతే, వినలేకపోతే, మాట్లాడలేకపోతే ఎలా? ఇది కూడా కోరుకోవాలన్నమాట. సో అందుకని ఈ మంత్రము <clears throat> మీకు 100 సంవత్సరాలు ఎలా జీవించాలో చెబుతూ కోరుకుంది. అంటే 100 సంవత్సరాల దాకా కంటి చూపు బాగుండేటట్టు, చెవులు వినిపించేటట్టు, అలానే మాట్లాడగలిగేటట్టు, ఇవన్నీ కూడా వరుస పెట్టి అందులో ఉంటూ దీనుముఖ ఎవ్వరికీ ఆధారపడకూడదు మనం. ఎవరు అరే ఏందిరా ఇది గోల, మనం ఈయన భరిస్తూ కూర్చోవాలన్నా ఈవిని భరిస్తూ కూర్చోవాలన్నా అనకుండా ఎవరి మీద ఆధారపడకుండా ఉండటం అన్నది ఉత్కృష్టమైన జీవితం అది. సో ఇలా జీవించడానికి ప్రయత్నం చేయాలి. సో అందులో ఆ వేద మంత్రంలో స్పష్టంగా అవన్నీ ఉన్నాయి కాబట్టి అది నిత్యము చదువుకుంటూ పరమాత్మని కోరుకుంటే మనము ఆ విధంగా ఆ పరమాత్ముడు చెప్పిన విధులు నిర్వర్తిస్తుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. సో ఇలా మనం ఒక్కొక్క కోరికని వేదమంత్రాలు ఏరుకొని మనకి ఏది సూటబుల్లో చూసుకొని అవి కోరుకోవాలి. సో ధనమే కావాలనుకున్న వాళ్ళకి నేను ఒక మంత్రం ఇదివరకు చెప్పాను. ఓం మయీదమింద్ర ఇంద్రియం దదాత్వస్మాన్ రాయో మగవానః సచంతాం అస్మాకగం సంత్వాశిషః సత్యాన్నః సంత్వాశిషః. ఈ మంత్రంలో ఇంద్రియాలు నిగ్రహం చేసుకుంటే మీరు కోరుకున్న వచ్చేస్తాయి. ఇంద్రియాలు నిగ్రహం చేసుకోవడం అంటే అన్ని విధాలుగా నిగ్రహం చేసుకో. సో అది చేతనయిందనుకోండి, మీరు కోరుకున్నది అవుతుంది. సో అందుకని ఈ మంత్రము చాలా స్పష్టంగా చెప్తుంది అనమాట అందులో. సో మీరు ఏదనుకుంటే అది సత్యం అవుతుంది, సత్యమైనవే మీరు అనుకుంటారు. ఇది ఒక గొప్ప విషయం. సత్యమైనవే మీరు అనుకోవడం అంటే మీ నోట మాట వచ్చిందంటే సత్యమే అనమాట. సో ఇంతకంటే ఏం కావాలి మనిషికి? సో అద్భుతమైన మంత్రం అది. సో దాన్ని మనం సాధించడానికి ప్రయత్నం చేయాలి. దానికి ఉన్న కండిషన్స్ తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ కండిషన్స్ అప్లై చేసి మనము ధర్మబద్ధంగా జీవితం గడిపితే తప్పకుండా కోరిక నెరవేరుతుందండి. కోరిక నెరవేర్చకుండా ఉండడు పరమాత్మ. విశేషం అది, ఇంకో గొప్ప విశేషం అంటే నేను చాలామందికి అడ్వైజ్ ఏమి ఇస్తానంటే కోరుకోకండి అని చెప్తాను. ఎందుకంటే కోరుకున్నాడంటే అది వచ్చేస్తుంది. అది వస్తే ఏమవుతుందంటే మీరు అనుకోని సమయంలో ఎప్పుడో వస్తుంది. అప్పుడు ఏం చేసుకోలేదో కూడా తెలియదు మీకు. అయితే మరి అప్పుడు ఎందుకు ఇస్తాడండి, ఇప్పుడు ఎందుకు ఇవ్వడంటే యాక్చువల్లీ ఇప్పుడే ఇవ్వచ్చు, కానీ దానికి అర్హత ఉండాలి కదా. మీరు అర్హత సంపాదించడానికి మీ చేత కష్టపెట్టిస్తాడు పరమాత్మ.
ఆ కష్టం మీకు తెలియకుండానే పడుతూ ఉంటారు అనమాట. ఆ కష్టం పడి పడి అది కోరిక నెరవేరుతుంది. అప్పుడు మీరేమనుకుంటారు, అబ్బా ఇంత చిన్న కోరిక కోసం నేను అంతకాలం నేను శ్రమపడ్డాను అనుకుంటారు అనమాట. అది వేస్ట్ అంటే వేస్ట్ అవ్వదు, కానీ మీకు అద్భుతం అనిపించేస్తుంది, అది సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది మీకు. ఎంత సాటిస్ఫాక్షన్ వస్తుందంటే పోనీరా ఇది అనమాట, అట్లుంటుంది అనమాట. సో అందుకని కోరికను కోరేటప్పుడు చాలా జాగ్రత్తగా కోరుకోవడం కోసం పరమాత్ముడు వేదమంత్రం ఇచ్చాడు. ఏది పడితే అది కోరుకుంటే ఆ కోరికల్లో వేరే ఇమిడి ఉంటాయి, అవన్నీ మీరు సాటిస్ఫై చేస్తూ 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 పోయి ఓ అవుతుంది. అదే కనుక వేదమంత్రం నేర్చుకొని వేదపరంగా మీరు వెళ్ళిపోయారనుకోండి, తక్కువ టైంలో అత్యద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే పరమాత్ముడే కోరుకోమన్నాడు కాబట్టి, అది మన తప్పు కాదు, ఇక మనం కోరుకోవచ్చు అని అర్థం. అంటే ఎటువంటి కోరికలు కోరుకోవాలో కూడా మంత్రాల్లో ఉంటాయి. అదండి విశేషం. మీకు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.